హాయ్, హలో, నమస్తే, JNB మీడియాకి స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు ఎలాగైతే బిగ్ బాస్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తానో, ఈ రోజు కూడా బిగ్ బాస్ తాజా అప్డేట్స్తో మీ ముందుకు వచ్చాను, మీ జనగాం భాస్కర్. ఇక నిన్నటి ఎపిసోడ్ వరకు చూసుకున్నట్లయితే ఈ వీక్ ఫ్యామిలీ వీక్గా చెప్పుకోవచ్చు. ఈ వీక్ ఫ్యామిలీ వీక్ అయినందుకు నిన్న ఫస్ట్గా నబీల్ వాళ్ళ మమ్మీ వచ్చింది. నబీల్ వాళ్ళ మమ్మీ తర్వాత అలాగే రోహిణి వాళ్ళ మమ్మీ ఇద్దరు రావడం జరిగింది. ఇక ప్రోమో అండ్ ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా సంతృప్తి కలిగిన విషయం అయితే కలిగింది. ఎందుకంటే నేను ఎపిసోడ్ చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరు ఎమోషన్ అయ్యారు అండ్ ఎంటర్టైన్ అయ్యారు. అండ్ బిగ్ బాస్లో ఫస్ట్గా నబీల్ వాళ్ళ అమ్మ రావడము, తనను సోలో గేమ్ ఆడు అని చెప్పేసి వెళ్ళడము అనేది చాలా ప్లస్ అయినట్టుగా నబీల్ కనిపించింది. ఇక నబీల్తో పాటు రోహిణి వాళ్ళ అమ్మ రావడం జరిగింది. రోహిణి వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు చూస్తే ప్రతి ఒక్కరికి రోహిణి వాళ్ళ అమ్మ ఏంటి ఇంత యంగ్గా ఉంది అండ్ రోహిణితో కంపేర్ చేస్తే చాలా ఫన్గా ఉంది అన్న విధానం అయితే కనిపించింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంటుంది కదా, తన వాళ్ళ మమ్మీ నుండి ఆ కామెడీ వే అనేది తీసుకొని తిని చేస్తుందా అన్న ఫీలింగ్ అనిపించింది అండి. తను చూడడానికి చాలా యంగ్ అండ్ డైనమిక్గా కనిపించినట్టుగా కూడా అనిపించింది. అండ్ రోహిణి వాళ్ళ అమ్మ అండ్ నబీల్ వాళ్ళ అమ్మ రావడం వల్ల షోకి చాలా కళ వచ్చింది. ఇక ఫ్యామిలీ వీక్ అనగానే ప్రతి ఒక్కరు ఎమోషన్ అవుతారు అండ్ టచ్ కూడా ఉంటుంది. కానీ ఇక్కడ ఒక్కొక్కరు వాళ్ళ ఫ్యామిలీ వచ్చి వాళ్ళ గురించి చెప్పడం, కానీ బయట విషయాలు మాత్రం అన్ని డైరెక్ట్గా చెప్పలేరు, కొన్ని ఇండైరెక్ట్గా చెప్తారు. సో ఇక్కడ కూడా అదే జరిగింది. ఎవరాట వాళ్ళు ఆడండి, మీరు గట్టిగా ఉంటారని చెప్పేసి నబీల్ వాళ్ళ అమ్మ రావడం జరిగింది. అండ్ ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే యష్మి వాళ్ళ అమ్మ కూడా వచ్చినట్టుగా ప్రోమోలో చూపించారు. ఈ రోజు వరకు చూసుకున్నట్లయితే యష్మి వాళ్ళ నాన్న వచ్చినట్టుగా చూపించారు. యష్మికి నువ్వు సోలో గేమ్ ఆడు, ఎవరి కోసం నువ్వు గేమ్ ఆడకు అని చెప్పేసి యష్మి వాళ్ళ నాన్న చెప్పడము, అక్కడ కొంచెం ఎమోషనల్ అవ్వడము అండ్ యష్మి ఏడవడం కూడా జరిగింది. ఇక్కడ రోహిణి నిన్నటి ఎపిసోడ్ చూస్తే చాలా స్ట్రాంగ్గా ఫన్నీగా ఉన్నప్పటికీ రోహిణి కూడా ఏడవడం జరిగింది. ఎందుకంటే ఫ్యామిలీ ఎమోషన్స్ అనేవి ఎవరైనా ఎమోషన్ అవుతారు అండ్ ఎవరైనా కనెక్ట్ అవుతారు. ఇక్కడ కూడా అదే జరిగినట్టుగా అనిపించింది. ఇక ఈ వారం నామినేషన్ లిస్ట్ చూసినట్లయితే విష్ణుప్రియ డేంజర్ జోన్లో ఉంది అన్న ఫీలింగ్ అయితే ప్రతి ఒక్కరికి ఉంది. విష్ణుప్రియ అండ్ పృథ్వీ వీళ్ళిద్దరిలో ఎవరొకరైతే ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఇక ఎప్పటిలాగే లాస్ట్ వీక్లో గౌతమ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఈ వీక్లో కూడా అనూహ్యంగా గౌతమ్కి చాలా ఓటింగ్ జరుగుతున్నట్టుగా కనిపించింది. గౌతమ్ మొదటి ప్లేస్లో ఉండగా యష్మి సెకండ్ ప్లేస్ నిన్నటి వరకు ఉంది. కానీ ఈ రోజు చూసుకున్నట్లయితే టేస్టీ తేజ యష్మిని వెనక్కి నెట్టి టేస్టీ తేజ ముందుకెళ్ళినట్టుగా అనిపించింది. టేస్టీ తేజకి సగం ఓట్లకు పైన పడుతున్నట్టుగా కనిపించింది. ఇక టేస్టీ తేజ సెకండ్ ప్లేస్లో ఉండగా థర్డ్ ప్లేస్లో యష్మి ఉన్నట్టుగా కనిపించింది. యష్మి తర్వాత అవినాష్, అవినాష్ తర్వాత పృథ్వీ, పృథ్వీ తర్వాత విష్ణుప్రియ, వీళ్ళు ఆరుగురు ఉన్నట్టుగా కనిపించింది. ఇక డేంజర్లో పృథ్వీ అండ్ విష్ణుప్రియ ఉన్నారు. కానీ వీళ్ళిద్దరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారని ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఇక వీళ్ళిద్దరిని కాకుండా బిగ్ బాస్ వేరే వాళ్ళని ఏదైనా ఎలిమినేట్ చేస్తారా అన్న ఫీలింగ్ అయితే ఉంది. ఎందుకంటే ఇది అఫీషియల్ ఓటింగ్ కాదు, అన్అఫీషియల్ ఓటింగ్. ఎందుకంటే బయట నుండి జరిగిన సర్వే ప్రకారం తీసుకొని చెప్పడం జరుగుతుంది కాబట్టి.
ఇక ఈ ఓటింగ్ ప్రకారంగా చూసుకున్నట్లయితే విష్ణుప్రియ చాలా డేంజర్లో ఉంది కాబట్టి ఈ వారం విష్ణుప్రియని అయితే ఎలిమినేట్ చేస్తారనుకోవచ్చు. కానీ ఓటింగ్ పరంగా తీసుకొని విష్ణుప్రియని మాత్రం ఎలిమినేట్ చేయరు. ఎందుకంటే బిగ్ బాస్ ముద్దు బిడ్డగా పేరు తెచ్చుకున్న విష్ణుప్రియ నాకు తెలిసి ఫైనల్ వరకు ఉంచుతారని అయితే నమ్మకం ఉంది. కానీ టైటిల్ ఫేవరెట్గా వచ్చిన విష్ణుప్రియ ఇక్కడ ఇంత డేంజర్ జోన్లో పడిపోవడానికి కారణం అయితే పృథ్వీ అని చెప్పొచ్చు. ఎందుకంటే తన ఆటను మర్చిపోయి పృథ్వీనే తన ఆటగా చేసుకొని హౌస్ మొత్తం పృథ్వీ చుట్టే తిరుగుతుంది తప్ప తన గేమ్ ఆడకపోవడం విష్ణుప్రియకి చాలా మైనస్ అయింది. టైటిల్ గెలుస్తుంది అనుకున్న ఆవిడ ఇలా డేంజర్ జోన్లోకి రావడం, ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ మెండుగా ఉండడం వల్ల విష్ణుప్రియకి ఈ పొజిషన్ అయితే వచ్చిందన్న చెప్పుకోవచ్చు. ఇక చూద్దాం, గౌతమ్కి అయితే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. గౌతమ్ని కన్నడ బ్యాచ్ టార్గెట్ చేయడము, అక్కడ నిఖిల్కి నబిల్కి జరిగిన గొడవ వల్ల గౌతమ్కి ఎక్కడికో వెళ్ళిపోయింది ఓటింగ్ అనేది. ఇక్కడ చూసుకున్నట్లయితే గౌతమ్ ఓటింగ్ ముందంజలో ఉండడం వల్ల గౌతమ్ టైటిల్ ఫేవరెట్ రేస్లోకి వచ్చాడు. అసలు వైల్డ్ కార్డ్స్లోకి వచ్చిన వాళ్ళు మామూలుగా టాప్ 5కి వస్తారు ఒకరో ఇద్దరు అనుకోవడమే చాలా గొప్ప అనుకుంటే ఏకంగా తిను టైటిల్ రేస్లోకే వచ్చేసాడు. కంపేర్ టు లాస్ట్ సీజన్లో గౌతమ్ చేసిన దానికంటే ఈ సీజన్లో గౌతమ్కి చాలా గట్టి ఓటింగ్ ఉంది అండ్ గట్టి కాంపిటీషన్ ఉన్నప్పటికీ కూడా గౌతమ్ చాలా ముందు ప్లేస్లో ఉన్నట్టయితే కనిపించింది. చూద్దాం ఎవరు టైటిల్ గెలుస్తారు, ఎవరు ఎక్కడ ఉన్నాయి. కానీ ఈ వారం చూసుకున్నట్లయితే విష్ణుప్రియ పృథ్వీలో ఎవరొకరైతే ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఒకవేళ పృథ్వీ ఎలిమినేట్ అయితే విష్ణుప్రియ కంపల్సరీ తన ఆటను మెరుగుపరుచుకుని టాప్ 5లో కానీ టైటిల్ రేస్లో కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ విష్ణుప్రియ పృథ్వీ ఉండడం వల్ల తిను ఓటు. ఒకవేళ విష్ణుప్రియ ఎలిమినేట్ అవుతే మాత్రం పృథ్వీ కూడా ఎక్కువ రోజులు ఉండే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే పృథ్వీ ఆటను ఎవరంత ఇష్టపడే వాళ్ళు కూడా ఎక్కువ లేరు. వీళ్ళ లవ్ పేరు వల్ల కొంచెం ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి పృథ్వీ కొంచెం ఆగుతున్నాడేమో అన్న ఫీలింగ్ అయితే ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. సో ఇలానే చూస్తూ ఉండండి బిగ్ బాస్ తాజా అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. JNB media keep signing off.